హలో ఎవ్రీవన్, ఈరోజు లెహెంగా ఓనీ చూపిస్తున్నాను. చిన్నపిల్లలది, అంటే ఎయిట్ ఇయర్స్ బేబీది. మీరు లెహెంగా ఓనీ కోసము క్లాత్ తీసుకునే కంటే ఇలా శారీ తీసుకొని కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. చూడండి, మంచి లుక్ వస్తుంది. పట్టు అంటే ట్రెడిషనల్ లుక్ రావాలంటే పట్టు శారీలో ఇలాంటి క్లాత్ తీసేసుకొని మనం స్టిచ్ చేసేసుకోవచ్చు. మనం క్లాత్ వేస్ట్ చేయకుండా నేను పట్టీ వేసేసాను కింద. పాప లెంత్ని బట్టి కింద లెంత్కి బార్డర్ వచ్చేటట్టు చూసి నేను లెంత్ వేసేసాను. అలానే నడుము సైజ్ వచ్చేటట్టు మనం ఇలా కుచ్చులు ఒకదాని కింద ఒకటి వెళ్ళేలా పెట్టుకుంటూ మనం వేసేసుకోవాలి. మనం ఈ స్టిచ్చింగ్ వచ్చేసి చేసేటప్పుడు ఫ్రిల్స్ మనకు కరెక్ట్ రావాలంటే మిడిల్ది డాట్ మిడిల్ ఖర్చు పెట్టుకొని ఫస్ట్ ఒక ట్వంటీ టూ ఉందనుకోండి, లెవెన్ వచ్చే వరకు పెట్టుకోవాలి. తర్వాత ఇలా కుచ్చులు పెట్టుకున్న తర్వాత మనం త్రీ ఇంచెస్ ఎక్స్ట్రాలోనే పెట్టుకోవాలి. ఐరన్ చేసేసాను చూడండి. మనం మిడిల్ స్టిచ్ ఇప్పుడు లెంత్లో మిడిల్ ఒక స్టిచ్ వేసుకొని ఐరన్ కూడా చేసుకోవచ్చు. కింద మిడిల్లో పైన నేను అదంతా టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్ ఐరన్ చేసేసాను. ఇలా ఐరన్ చేసి మనం ఇలా హ్యాంగ్ చేసేసుకోవాలి. హ్యాంగ్ చేసుకున్న తర్వాత కింద కూడా మనము మన దగ్గర స్ట్రైట్నర్ ఉంటే స్ట్రైట్నర్తోని మనం ఇలా స్ట్రైట్ చేసేసుకోవచ్చు. లేదంటే నార్మల్గానే ఒకసారి ఇలా ఇలా లాగినట్టు చేసుకొని ఒకసారి ఇక్కడ ఇలా నిలబెట్టిన తర్వాత కూడా కింద ఐరన్ చేసేసుకుంటే నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. చూడండి, పైనుంచి కింది వరకు చూపిస్తున్నాను. Can can వేసిన తర్వాత స్కర్ట్స్ వచ్చేసి చాలా మంచి లుక్లో ఉన్నాయి. నేను టూ స్టిచ్ చేశాను అన్నాను కదా, అంటే టూ శారీస్లో ఇద్దరికి ఇద్దరికి కుట్టాను. కొంగు పాటు వచ్చేసి బ్లౌజ్ కుట్టాను, కింద పాటు వచ్చేసి స్కర్ట్ కుట్టాను. చూడండి, లోపల లైనింగ్ క్రేప్ వేసాను, తర్వాత can can, తర్వాత కాటన్ ఉంటుంది. అయితే మనము ఈ ఇందులో నేను సైడ్ జిప్ కూడా పెడతాను పిల్లలకి స్కర్ట్లో. బెల్ట్ టైప్ వచ్చేసి ఒక వన్ ఇంచ్ కంటే కొంచెం చిన్నగానే యూస్ చేస్తాను. దానికి పట్టు బార్డర్ యూస్ చేశాను. కింద సైడ్కి వచ్చేసి మనము మా ఏమంటారు జిప్ వచ్చేసి ఇలా ఓపెన్ది పెడతాం కదా, ఒకటి పైన వచ్చేలానే పెట్టుకోండి. చాలా వరకు ఈ మోడలే బాగుంటుంది, ఎందుకంటే ఒకవేళ జిప్ ఫెయిల్ అయినా మనకి క్లాత్ అడ్డం ఉంటుంది కదా, సెట్ అయిపోతుంది. నాకు అందుకే ఇదే మోడల్ నచ్చుతుంది. చాలా వరకు కస్టమర్స్కి ఇదే పెడతాను. పట్టీ వచ్చేసి ఇలా నేను ఎక్స్ట్రా స్టిచ్ వేసాను. మనకి వాళ్ళ నడుము కంటే లూజ్ లావ్ లావ్ అయినా కూడా మళ్ళీ వచ్చేలా పెట్టేశాను. బ్లౌజ్ చూడండి, మనకి కొంగు పాటు ఉంటుంది కదా, ఆ పాటు నేను స్టిచ్ చేసేసాను. ఎందుకంటే ఇందులో వచ్చిన బ్లౌజ్ పీస్ ప్లెయిన్ వచ్చింది, బార్డర్ వచ్చింది. కొంగు అయితే మనకి కొంచెం జరీ వర్క్ ఉంటుంది కదా, అందుకోసమే ఇది వేశాను.
నెక్స్ట్ పాప వేసుకున్నాక కూడా మీకు చూపిస్తాను. చూడండి, మంచి లుక్ వచ్చింది. నేను నెక్ కూడా కొంచెం స్టోన్స్ అలా అతికించాను, దానివల్ల కొంచెం మంచి లుక్ వచ్చేసింది. ఓని వచ్చేసి మనకి టూ మీటర్స్ తీసుకున్నారు పాపకి, దానికి లేస్ వేసేసాను. చూడండి, మొత్తానికైతే ఇలా ఉంది. మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా పెట్టాను. ఇది ఫంక్షన్కి వేసుకున్నారు, అది నాకు రీల్ షేర్ చేశారు కాబట్టి నేను మీకు షేర్ చేస్తున్నాను. డోరీ కూడా పెట్టాను, ఫ్రంట్ హ్యాంగింగ్ కూడా పెట్టాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే.